NTR జిల్లా విజయవాడ నగరం నడిబొడ్డుగా చెప్పుకునే ఏలూరు రోడ్, బీసెంట్ రోడ్, లెనిన్ సెంటర్లు హకర్స్ చేతిలో ఆక్రమణకు గురవుతున్న రోడ్లు. రాజకీయ నాయకుల చేతుల్లో కొత్తగా దాదాపు 30 తోపుడు బండ్లు. ఒక్కొక్క బండికి లెనిన్ సెంటర్లో 500 చొప్పున, అదే బీసెంట్ రోడ్ లో అయితే 2000 రూపాయల వరకు వసూలు చేస్తున్న వైనం. ఇలా అయితే నగరంలో టౌన్ ప్లానింగ్, నగరపాలక సంస్థ, ట్రాఫిక్ పోలీసు వ్యవస్థ ఉందా లేదా అన్న అనుమానం వ్యక్తం చేస్తున్న స్థానికులు. ఇప్పటికైనా కళ్ళు మూసుకున్న అధికారులు వారికి ఉన్నటువంటి అధికారాన్ని నాయకులకు కాకుండా ప్రజాక్షేమం కోసం ఉపయోగిస్తారన్న ఆశతో వినియోగదారులు, వ్యాపారస్తులు ఎదురు చూస్తున్నారు.